హల్లెలూయా. సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, తన మహత్తు గల మాట చేత సమస్తాన్ని కలుగజేసిన యేసయ్య అద్వితీయ సర్వశక్తి కలిగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మరొకసారి ప్రియమైన వలన దేవుని మాటలు ఈ రీతిగా మనం ధ్యానించటానికి ఆయన చూపిస్తున్న కృపకై యేసయ్య నామానికే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. బైబిల్లో చక్కటి మాట రాయబడి ఉంటుంది, నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది, నా బాధలలో నాకు నెమ్మది కలగచేయునది అని రాయబడి ఉంటుంది ప్రేమైన వల్ల. ఎందుకు ఈ రీతిగా వాక్యాన్ని దేవుడు మన కోసం ఆ మన్నాను కురిపిస్తున్నాడంటే మన ఆత్మీయ జీవితం బలపడాలి. ఎందుకంటే మనం దేవునిలో బలపడితేనే ఆయనలో కొనసాగే వారిగా ఉంటాం ప్రేమైన వారు. అందుకే దేవుడు ఇటువంటి వాక్యపు మన్నాను కుమరిస్తుండగా ఆ యేసయ్య నామానికి సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వల్ల అనేక మంది అనేక సార్లు సేవ చేస్తూ ఉంటారు. అంటే సేవ చేయాలని ఆశ కలిగి సేవకు వచ్చి సేవ జరిగించే వారిగా ఉంటారు ప్రేమైన వారు. సేవను జరిగిస్తూ ఉండేవారిగా ఉంటారు. అయితే అనేక సార్లు ఏ రీతిగా ఉంటుంది అంటే వారు చేస్తున్న సేవలో అనేకమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, మరి కష్టాలు కలుగుతూ ఉంటాయి ప్రేమైన వాళ్ళ. అంటే ఏ రీతిగా ఉంటుంది అంటే సేవలో ఇక కొనసాగగలమా అన్నంత భయంకరమైన పరిస్థితుల గుండా మరి వెళ్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. ఆ సమయంలో అనేక సార్లు మనం సేవ చేసే చోట వారికి నిజంగా సహకారాలు లేకపోతే, లేకపోతే మనం పరిచారం చేస్తుండగా వాళ్ళు రిజెక్ట్గా ఉంటే ఏ రీతిగా ఉంటుందంటే ఎందుకు వెళ్ళాలి, ఎందుకు సేవ చేయాలి, బెటర్ టు డ్రాప్ అనుకుంటారు ప్రేమైన వారు. అంటే నేను ఏమంటున్నా అంటే చాలించుకుంటే మంచిది కదా అనే తలంపులు అనేక సార్లు సేవ చేస్తున్న సేవకులలో మరి సేవ చేస్తున్న బిడ్డలలో కలుగుతూ ఉంటాయి ప్రేమైన వాళ్ళ. సో అటువంటి వారితో ప్రభు ఈ దినం మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఏ రీతిగా అంటే నిజంగా వారు చేస్తున్న పనులను బట్టి మనకు బాధ కలిగి ఎందుకు వీళ్ళ వీళ్ళ దగ్గరికి వచ్చి నేను సువార్త ప్రకటించాలి అనే మాటలు కలుగుతుండగా దేవుడు తీసుకొచ్చిన తలంపులను నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. నిజంగా దేవుడు చెప్పిన మాట ఏంటి అంటే ప్రేమైన వాళ్ళరా, ఒక స్త్రీ ఒకవేళ గర్భం ధరిస్తే ఏ రీతిగా ఉంటుంది అంట అంటే ప్రేమైన వాళ్ళరా, అది కావాలని ఆశపడతారు. సో అది గర్భం మనం ధరించినాక నిజంగా నాకు అనిపిస్తుంది అనేక మంది ప్రెగ్నెన్సీ లేడీస్తో ఒకవేళ మనం మాట్లాడితే వాళ్ళు చెప్పే మాట ఏ రీతిగా ఉంటుంది అంటే కొన్నిసార్లు వాళ్ళకు విపరీతంగా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి ప్రేమైన వాళ్ళు. విపరీతంగా వామిటింగ్స్ అయిపోయి ఎంత నీరసం అయిపోతుంటారంటే వాళ్ళు ఏది తిన్నా, కొంతమంది చెప్పిన మాట, అయ్యా కనీసం మేము మంచినీళ్ళు తాగినా ఆ టైంలో వామిటింగ్ అవుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళు. ఆ టైం ఏ రీతిగా ఉంటుందంటే చాలా నీరసంగా ఉంటారు. కొన్నిసార్లు ఏం చేస్తుంటారంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటూ ఉంటారు ప్రేమైన వాళ్ళు. ఇంకా ఏ రీతిగా ఉంటుంది మరి గర్భం ధరించిన స్త్రీ పరిస్థితి అంటే నిజంగా తనతో పాటు తన లో ఉంటున్న బిడ్డ బరువు కూడా ఆ తల్లి మోస్తూ ఉంటుంది ప్రేమ. ఎన్ని రోజులు అంటే దాదాపుగా తొమ్మిది నెలల వరకు కూడా. అంటే day by day day by day ఏ రీతిగా ఉంటుంది, పిల్లవాడు లోపల గ్రోత్ పెరుగుతూ ఉంటే ఆ భారం అంతయు కూడా తల్లి మోస్తూ ఉంటుంది ప్రేమ వల్ల. నిజంగా చాలామందిని మనం చూస్తూ ఉంటాం, గర్భవతులుగా ఉన్నవారు ఏ రీతిగా ఉంటారు అంటే నడవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. చాలా స్లోగా నెలలు నిండే కొద్దీ ఏ రీతిగా ఉంటుందంటే వారు స్లోగా స్లోగా నడుస్తూ ఉంటారు ప్రేమ వల్ల. ఎందుకంటే వారితో పాటు వారి కడుపులో ఉన్న శిశువు బరువు కూడా వారే మోస్తున్నారు కాబట్టి నిజంగా ఎన్ని జాగ్రత్తలు అన్నీ పాటిస్తూ నిజంగా ప్రేమైన వాళ్ళ డెలివరీ వరకు వాళ్ళు చూడడం ప్రారంభిస్తారు. అంతేనా? ఇప్పుడు సేవ అంటున్నా కానీ చిన్నపాటి సమస్య వస్తున్నా కానీ ఏ రీతిగా ఉంటుందంటే నేను ఎందుకు వెళ్ళాలి? దేవుడు చెప్తాడు ఏ రీతిగా, అందుకే బైబిల్లో రాయబడుతుంది, ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా అని. అంటే మరి దేవుని రాజ్యంలోకి ప్రజలు మనం చేర్చాలి అంటే ప్రసవ వేదన పడాలి అని దేవుడు చెప్పినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. అంటే ఏ రీతి ఏం చెప్తున్నాడు దేవుడు అంటే, అయ్యా నిజంగా గర్భము ధరించిన తర్వాత వామిటింగ్స్ ఉంటాయి, నీరసాలు ఉంటాయి, పథ్యం ఉండాల్సి ఉంటుంది, కొన్నిసార్లు భోజనం చేయలేని పరిస్థితులు ఉంటాయి, ఆఖరికి నువ్వు స్పీడ్గా కూడా నడవలేని పరిస్థితులు. ఇవన్నీ కూడా ఆ తల్లి సంతోషంగా భరించి నిజంగా తర్వాత డెలివరీ అవుతుంది ప్రేమైన వాళ్ళ. ఆ నొప్పులన్నీ తట్టుకొని ఆ తర్వాత డెలివరీ కావడం ప్రారంభిస్తుంది. అది చూసినప్పుడు చాలా సంతోషపడుతుంది. మరి సేవ చేస్తున్న మనము ఏదో చిన్నపాటి జరుగుతున్నా కానీ నాకెందుకు, నేను ఎందుకు వెళ్ళాలి అనే భావన మనలో కలుగుతూ ఉంటుంది. నిజంగా తల్లి ఏ రీతిగా భరించి ఆ రీతిగా లోకంలోకి ఒక శిశువుని తీసుకొస్తుందో, సేవకులనే వారు కూడా ప్రేమైన వల్ల ఇటువంటి బాధలన్నీ భరించిన తర్వాతే ఇటువంటి బాధలన్నీ భరించిన తర్వాతే పరలోకంలోకి ప్రజలు రావడం ప్రారంభిస్తారు ప్రేమ. కాబట్టి ఏది గుర్తు పెట్టుకోవాలి? మనకు అవమానం కలుగుతుందంటే, డిస్టర్బ్ కలుగుతుందంటే డ్రాప్ కామని కాదు, సాలించుకోమని కాదు ప్రేమైన వారు. ఆ గర్భంలో ఉన్న శిశువు ఉన్నన్ని రోజులు ఆ ఈ లోకానికి వచ్చేంత వరకు ఆ తల్లి ఎన్నో భరిస్తుంది. కారణం ఎందుకంటే ఈ లోకానికి ఒక వ్యక్తిని తీసుకున్నాడు. మరి పరలోకంలోకి మనం కూడా వ్యక్తులను మార్చాలి అంటే ఇవన్నీ అనుభవించాలి ప్రేమ. ఎందుకు దేవుడు మరి ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుడు చెప్పిన మాట సేవలో నిజంగా నీరసం వచ్చే పరిస్థితులు ఉంటాయి, కష్టమైన పరిస్థితులు ఉంటాయి. అయితే ఇవన్నీ తట్టుకుని ముందుకు వెళ్ళడమే దేవుని చిత్తం.
ఆ తల్లి అరే గర్భం అయితే నాకు వామిటింగ్స్ అవుతాయి, నీరసం వస్తుంది, సిలిని ఎక్కిస్తారు, తర్వాత నడవలేని పరిస్థితి వస్తుంది, మరి డైట్ విషయంలో కూడా నేను కంట్రోల్లో ఉండాలి, ఇవన్నీ ఆలోచిస్తుందా? లేదు ప్రేమ. తన ద్వారా ఈ లోకానికి ఒక శిశువు, ఒక వ్యక్తి రావాలని ఆశపడుతుంది. సేవకుడుగా ఉన్న వ్యక్తి కూడా తన ద్వారా అనేక మంది ప్రభు రాజ్యంలో చేరాలని ఆశపడాలి. ఆశపడితే ఇవన్నీ కూడా మనం భరించే వారిగా ఉండాలి. సో దేవుడు చెప్తున్నాడు, సేవకు వచ్చింటున్నావా, ఇవన్నీ ఉంటాయి. అయితే నిజంగా మనం ఆ రీతిగా వెళ్తూ ఉండగా ఒక దినం వస్తుంది, అనేక మంది ప్రభు వైపు తిరుగుతారు. తద్వారా తల్లి ఏ రీతిగా సంతోషపడుతుందో మనం కూడా సంతోషపడడం రా. మరి సమస్యలు ఉన్నాయని ఒకవేళ సేవ సాధించుకోవాలి అనుకుంటున్నారా? దేవుడు మీతో మాట్లాడుతుండగా ప్రతి అవమానాన్ని భరిద్దాం యేసు కోసం. ఏ లోకంలో ఉన్నామని పరలోకంలోకి మార్చే ఆ ప్రయాణంలో ఉండే అవమానాలు భరించి తద్వారా అనేకులను దేవుని వైపు తిప్పే బిడ్డలుగా మారడం ప్రారంభిద్దాం. దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభ, జీవగలిగిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు నాయన. నీ ప్రేమ అంతటికై, నీ కృప అంతటికై యేసయ్యా నిండు మనసుతో నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. అయ్యా సేవ ఎందుకు శ్రమ ఉంటది కదా అనే అనేకమైన తలంపులతో సేవకు దూరమైన వ్యక్తులు అనేక మంది ఉంటున్నారు నాయన. తండ్రి, అటు బిడ్డలతో మీరు మాట్లాడినందు బట్టి వందనాలు. సేవ కష్టం అని సేవ మానుకుంటారు కానీ అయ్యా సంతానం మాకు వద్దు అని ఏ ఒక్కరూ మానుకోరు కదయ్యా. కాబట్టి తండ్రి జ్ఞాపకం చేసుకోండి, ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. నీ వాక్యం తండ్రి రెండంచెల వాడిగల ఖడ్గమై ప్రాణాత్మలను కీళ్లను మూల్గల మటుకు విభజిస్తూ ప్రభువా నీ గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. వారు పడుతున్న ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదని అయ్యా తండ్రి చివరికి అది అయ్యా పరలోకపు ఆశీర్వాదాలు తీసుకొస్తుందని, అనేక మందిని పరలోకపు రాజ్యపు వారసులుగా మారుస్తుందని ప్రతి బిడ్డ గ్రహించి ఆ రీతిగా తండ్రి సేవలు అయ్యా నిజముగా ముందుకు వెళ్ళేవారిగా, అయ్యా కొనసాగేవారిగా కృప చూపించు. అయ్యా చూసిన ప్రతి బిడ్డ ద్వారా అనేక మంది అనేక మంది అయ్యా ప్రభు వైపు తిరిగే అయ్యా బలమైన సేవా సాధనలుగా నీ బిడ్డలందరినీ మార్చి మీరు మేము పొందమని కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ జీవితాన్ని అయ్యా దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. వారి అవసరతలన్నీ అక్కర్లన్నీ తీర్చండి. గర్భఫలమును దీవెనిచ్చి మీరే మహిమ పొందుమని ప్రార్థిస్తున్నాం. నింద అవమానం అయ్యా గర్భఫలం లేకుండా నింద అవమానం పడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో నిందను కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. మహిమ ఘనత నీకు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని, చూస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ అవసరత అక్కర వారికి అవసరమున్నదో అక్కరలు ఉంటున్నాయో వాటన్నిటిని తీర్చి మీరు మేము సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు చెల్లిస్తూ ప్రతి అనానుకూల పరిస్థితి మీరే బంధించి సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.